రాష్ట్ర ప్రభుత్వం వారు ముఖ్యమంత్రి గారి ఫోటోతో పాటు నవరత్నాల లోగోని ముద్రించింది. ఇది నవరత్నాల లోగోని రాష్ట్ర ప్రభుత్వం ముద్రించింది. ఈ అంశాన్ని మేము హైకోర్టులో సవాల్ చేశాం. నేను కోర్టు వారిని గౌరవిస్తున్నాను, కోర్టు ఆజ్ఞలను పాటిస్తున్నాను. కోర్టులో పిటిషన్ ఉన్న సందర్భంగా కోర్టు విచారణ అంశాల గురించి నేను ప్రస్తావించడం లేదు. కానీ ఈ అంశాన్ని సాకుగా తీసుకొని సర్కారీ వారి పత్రిక, సర్కారీ వారి మీడియా దళితుల మీద దాడి చేస్తున్న ఆ వైనం గురించి చెప్తున్నాను. ఇది వైకాపా పార్టీ యొక్క రాజకీయ లోగో, ఈ నవరత్నాలు. దీనిని మా ముఖాల మీద, మా గుండెల మీద ముద్రిస్తున్నారు. సహజంగా ఎస్సీ ఎస్టీలకి కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వ నామ్స్ ఉండయి, ఆర్టికల్స్ ఉండయి, సెక్షన్స్ ఉండయి, హోమ్ మినిస్ట్రీస్ ఉండయి. ఏ రాష్ట్రంలో కూడా ఒక రాజకీయ పార్టీ ఎస్సీ ఎస్టీ కుల ధృవీకరణ పత్రాల మీద ఇలా ముద్రించుకొని వెరగదు. దీనిని మేము ప్రజావాద్యం కింద కోర్టులో చేస్తే మొన్న హైకోర్టు వారు 4 వారాల గడువిచ్చి, 8 వారాల గడువిచ్చి ఆయా శాఖలని అఫిడవిట్ దాఖలు చేయమన్నారు. వాళ్ళు అఫిడవిట్ అడిగారు, కానీ దాఖలు చేయలే. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ 8 వారాల గడువు తీసుకున్నారు. ఇదిగోని నవరత్నాల లోగో, మొదటి లోగో ఇది. ఇందులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. రెండో లోగో వాళ్ళ నాన్నగారిని లేపేసిండు. వాళ్ళ నాన్నగారిని లేపేసి ముఖ్యమంత్రి గారు ఒక్క ఫోటోలే పెట్టుకోండు. ఇక్కడ వాళ్ళ నాన్నగారిని లేపిండు, ఈ ఫోటో తెచ్చేసాము మా ముఖాల మీద వేసిండు, మా సర్టిఫికెట్ల మీద. ఈ రోజున మీరు గమనించండి, ఇది సాక్షి పత్రిక. సాక్షి పత్రికలో ప్రభుత్వ లోగో ఉంది, సాక్షి అడ్వర్టైజ్మెంట్లో ప్రభుత్వ లోగో ఉంది, మా కుల ధృవీకరణ పత్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ లోగో ఉంది. ఈ రోజున సాక్షి పేపర్ ఎలా